ప్రియమిత్రులకు నమస్తే అండి. హాయ్. మరండి, మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే మన సమస్యలు, మన కష్టాలు, బాధలు ఎవరికి పడితే వాళ్ళకి అందరికీ చెప్పుకోకూడదండి. అథవా మనసులో బాధల్ని దింపుకోవాలన్నా, కష్టాలని షేర్ చేసుకోవాలన్నా, మన బాధల్ని శ్రద్ధగా విని, ఓపికగా విని, ఇంట్రెస్టింగ్గా విని, ఆప్యాయంగా మనకు సాంత్వన కలిగించే ఒకరిద్దరు ఆత్మీయులకు మాత్రమే చెప్పుకోవాలి. వాళ్ళైతేనే మనకి ఓపికగా వినగలుగుతారు, విసుగు లేకుండా వినగలుగుతారు. దాన్ని ఇంకొకరు చెప్పరు. అదే అందరికీ చెప్పామనుకోండి, చాలామంది విని ఆనందించడమే కాకుండా ఇంకో 10 మందికి లేదా వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ, కనపడ్డ వాళ్ళందరికీ చెప్తారు. దానివల్ల మనం నవ్వులు పాలవడమే కాకుండా మన సమస్యకి పరిష్కారం దొరకదు. ఏదో చెప్పామనే చెప్పుకోవడం తప్ప ఉపయోగం చెప్పండి. ఇదంతా మనకు అవసరమా?
ప్రపంచంలో బాధలు కష్టాలు లేనిది ఎవరికి చెప్పండి?
అందుకే మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి, అంతే కదా. మరి ఈ మాట మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.